ఈనాటి కార్యక్రమంలో ముందుగా దక్షిణాంధ్ర యుగ కవులు, భక్తితత్వం, ఉపకథలు ధారావాహిక వింటారు. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.
స్తుతిపతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కుల కేలగల్గెను అతులిత మాధురీ మహిమ అని సాహితీ సమరాంగణ సార్వభౌముడు విజయనగర సామ్రాజ్యాధినేతాగ్రగణ్యుడు శ్రీకృష్ణదేవరాయల వారిచే వినుతిగాంచిన మహాకవి ధూర్జటి 16వ శతాబ్దము వాడు అచంచల శివభక్తుడు. ఆయన శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం అను మహాప్రబంధాన్ని, శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని అనేటువంటి ఉత్కృష్ట శతకాన్ని రచించిన తెలుగు కవి. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానములోని అష్టదిగ్గజములను వివిధ భాషా కవులని ప్రఖ్యాతిగాంచిన 8 మంది కవులలో ధూర్జటి మహాకవి ఒకరు. ధూర్జటి తల్లి సింగమ, తండ్రి జక్కయ్య. శ్రీకాళహస్తి క్షేత్రం దక్షిణ కైలాసముగా ప్రఖ్యాతి చెందింది. పంచభూతములు అనగా పృథ్వీ, జల, అగ్ని, వాయువు, ఆకాశం ఇవి ఈశ్వరాధీనం. పరమశివుడు అష్టమూర్తి. పంచభూతములు సూర్యుడు, చంద్రుడు, జీవుడు, లయకారకుడు శివుడు. ప్రపంచమందలి సర్వమును తన యందు లయం చేసుకొనుట చేతనే లింగమును సంకేతం ఏర్పడింది పరమశివుడికి. లీనం గమయతీతి లింగం. పరమశివుని లింగరూపమును అభిషేకించి, అర్చించి, ఆర్తితో కీర్తించి ఉపాసిస్తారు. నాద తనుమనిశం శంకరం నమామి మే మనసా శిరస. నాదశరీరుడైన శంకర్ని నా మనస్సు శిరస్సు చేతను అనగా త్రికరణ శుద్ధిగా అనిశం అనగా ఎల్లప్పుడూ నమస్కరిస్తున్నాను. నాదాత్మకునిగా పరమశివుణ్ణి లింగరూపంలో ఉపాసించిన వారికి విదళిత కాలం అంటే కాలునికి అనగా యమధర్మరాజుని గురించినటువంటి అనగా మరణము గురించినటువంటి భయము ఉండదు, అమృత స్వరూపులవుతారు. మోదకర నిగమోత్తమ సామవేద సారం వారం వారం. వేదములలో ఉత్తమమైనది సంతోషమును కలిగించున్నది అయినటువంటి సామవేద సారమైనవాడు పరమశివుడు. పరమశివుని సద్యోజాత అఘోర ఈశాన తత్పురుష వామదేవములనేటువంటి పంచముఖముల నుండి సరిగమాది సప్తస్వరములు ఆవిర్భవించినాయి. వాటికి మన శరీరమందలి నాభి హృత్కంఠ రసన నాసాదులు నిర్దేశింపబడినాయి. అందుకే శోభిల్లు సప్తస్వర సుందరుల భజింపవే మనస అన్నాడు త్యాగయ్య. ఇది నిరాకార శివతత్వారాధన. పరమశివుడు పంచభూతముల స్వరూపుడని చెప్పుకున్నాం కదా. అనగా పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశం.
ఐదు పంచభూతములు. దక్షిణ భారతంలో మన అదృష్టంగా పంచభూతములకు సంకేతముగా పంచభూత స్థల లింగములు స్వయంభూక్షేత్రములు వెలిసినాయి. అవి ఐదు మహాక్షేత్రములు. పంచభూత రూపుడను నేనే అని తెలియజేయటానికే పరమశివుడు ఐదు క్షేత్రములందు ఆవిర్భవించి భక్తుల కోర్కెలను తీరుస్తున్నాడు. శివశబ్దార్థమును చెబుతూ శం అంటే నిత్య సుఖం, ఆనందం. ఈకారం పరమపురుషుడు, వకారం అమృతస్వరూపిణి అయిన శక్తి. ఈ మూడింటి సమ్మేళనమే శివ అవుతుంది. అనగా ఆనందమయమైన శివశక్తి సంయోగమే శివశబ్దార్థం. శక్తి లేనిదే శివునికి శక్తి లేదు. శివుణ్ణి ఆలంబన చేసుకుంటేనే శక్తి. వారిద్దరూ ఒకే తత్వానికి సంబంధించిన వారు. వారిద్దరిది ఒకే తత్వం. ఈశావాస్యమిదం సర్వం. ప్రపంచమంతా శివస్వరూపం, శివమయం. శివమంటే మంగళకరం, శుభప్రదం. ఈ శరీరంలో ప్రాణం అనగా చైతన్యం ఉన్నంత వరకు శివం, లేకపోతే శవం. పంచభూత రూపుడను నేనే అని తెలియజేయటానికి పరమేశ్వరుడు దక్షిణ భారతదేశంలో ఐదు మూర్తులుగా వెలసి భక్తుల కోర్కెలు తీరుస్తున్నాడు. కాంచీక్షేత్రమున పృథ్వీలింగ రూపంలో వెలసినాడు శివుడు. ఏకామ్రేశ్వర నామమున వెలసిన పుణ్యక్షేత్రం ఈ కాంచీపురం. అక్కడి జగన్మాత కామాక్షీదేవి. ముత్తుస్వామి దీక్షితుల వారు చింతయ అంటే చింతించుము, అంటే స్మరించుము. మాకంద అంటే మన మామిడి చెట్టు కింద వెలసినటువంటి యొక్క శంకరుడు. మాకంద మూలకందం అనగా మా అంటే లక్ష్మీ నివాసమైన మూలస్థానమైన వానిని, శాశ్వత ఆనందమూర్తిని, మోక్ష సామ్రాజ్యాన్ని అనుగ్రహించువానిని, మాణిక్యములతో కూడిన కాంచీపురము గృహముగా గలవానిని, మన్మధుని జయించిన సౌందర్యము గల ఏకామ్రేశ్వర పృథ్వీలింగమూర్తిని స్మరించమన్నాడు భైరవిరాగ కీర్తనలో. అద్భుతమైన కీర్తన ఇది. పృథ్వీతత్వానికి సంకేతంగా వెలసినటువంటి యొక్క శివలింగం. రెండవది జలలింగం. జంబూపతే మాంపాహి నిజానందామృత బోధం. శ్రీరంగ క్షేత్రమునకు 2 కిలోమీటర్ల దూరములో స్వయంభూగా వెలిసిన జలలింగం క్షేత్రం జంబుకేశ్వరం. అమ్మవారు అఖిలాండేశ్వరీమాత ఎదురెదురుగా ఉంటారు. జంబూపతే మాంపాహి అనే యమునా కళ్యాణిరాగ కీర్తనలో స్వయంభూ జలలింగ స్వామిని, అఖిలాండేశ్వరి అమ్మవారిని అత్యంత భక్తిభావంతో ప్రార్థించాడు ముత్తుస్వామి దీక్షితులు. జగన్మాత అఖిలాండేశ్వరి అమ్మవారి తాటంకముల గూర్చి విశేషంగా చెప్పబడింది. తరువాతది తేజోలింగం అనగా అగ్నిలింగం. స్వయంభూగా తిరువణ్ణామలైలో వెలసిన లింగం అరుణాచలనాథ లింగం. జగన్మాత పేరు అపీత కుచాంబాదేవి. గుడిలోకి వెడుతూ ఉంటే వేడిగా ఉంటుంది. కోటి సూర్య సమప్రభ. అరుణాచలం అనగా ఆ కొండే శివాకారంగా ఉంటుంది. కృతయుగం నుండి అనాదిగా వెలసిన తేజోలింగం అరుణాచలనాథం. అరుణాచలనాథం స్మరామి అనిశం అని ప్రార్థించాడు ముత్తుస్వామి దీక్షితులు. అరుణాచలం అనగానే మనకు వెంటనే స్ఫురణకు వచ్చే మహనీయులు భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు, వారి ఆశ్రమం. మరొకటి గిరి ప్రదక్షిణం. అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని మంచి భక్తి పారవశ్యంతో ప్రార్థించే పాట శ్రీరమణుల భిక్ష. తరువాతది చిదంబర క్షేత్రంలో వెలిసిన ఆకాశలింగం నటరాజస్వామి. ఆనంద నటన ప్రకాశం చిత్ సభేదం ఆశ్రయామి శివకామవల్లీశం భానుకోటి సంకాశం భక్తి ముక్తి ప్రదదహరాకాశం దీనజన సంరక్షణ జనం దివ్య పతంజలి వ్యాఘ్రపాద దర్శిత కుంచితాబ్జ చరణం అని వీతరాగణమప్రమేయాద్వైత ప్రతిపాద్యం సంగీత వాద్య వినోద తాండవ జాత బహుతర భేదచోద్యం కేదారరాగంలో నటరాజస్వామి నాట్యానికి అనుగుణంగా హృద్యంగా కీర్తించాడు ముత్తుస్వామి దీక్షితులు. ప్రదోషకాలంలో, ప్రదోషకాలం అంటే ఏమిటి? దోషము అంటే రాత్రి, రాత్రికి ముందు కాలంలో అంటే అదే ప్రదోషకాలం. ఆకాశతత్వానికి సంకేతమైన నటరాజస్వామి శివతాండవం చేస్తాడు. అది బ్రహ్మాది దేవతలకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. కనుక ఆనంద శివతాండవం చేస్తాడు. కైలాసంలో మానస సరోవరానికి ఎదురుగా శివతాండవం జరుగుతూ ఉంటే సరోవరం ఉప్పొంగిపోతుంది. గంగానది పర్వత శ్రేణుల నుండి కిందికి ప్రవహిస్తుంది. అందుకే గంగానదికి అంత పవిత్రత చేకూరింది. దక్షిణ భారతంలో చిదంబరంలో కనక సభామంటపంలో ప్రదోషకాలంలో శివుడు నటరాజస్వామియే నాట్యం చేస్తాడు అని విశ్వాసం. చివరగా వాయులింగం గురించి చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలోని మహత్తర పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి. ఆ ప్రసిద్ధ దేవాలయంలోని వాయుతత్వ శివలింగమే శ్రీకాళహస్తీశ్వరుడు. ఈ క్షేత్రం వాయులింగ విశేషాలను భావితరముల వారికి అత్యంత భక్తిభావంతో భక్తిభావాన్ని కలిగిస్తూ రచించినవాడు ధూర్జటి మహాకవి.
ఆయన వ్రాసినవి రెండు గ్రంథములు. ఒకటి శ్రీకాళహస్తీశ్వర మహాత్యం, రెండవది శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీకాళహస్తి క్షేత్రం సువర్ణముఖీ నదీ తీరమున వెలసి దక్షిణ కాశిగా, దక్షిణ కైలాసముగా ప్రసిద్ధిగన్నది. వాయులింగ రూపంలో వెలసిల్లిన పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా పేరుగాంచాడు. శ్రీ అనగా సాలెపురుగు, కాళ అనగా సర్పం, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు జంతువులు శంకర్ను సేవించి ఆయన పెట్టిన పరీక్షలలో నెగ్గి చివరకు ఆ లింగంలో ఐక్యమైనాయి. స్వామి ఐక్యం చేసుకున్నాడు. నేటికి ఆ మూడు జంతువుల చిహ్నములు శ్రీకాళహస్తీశ్వర లింగంలో ద్యోతకమవుతాయి. శ్రీకాళహస్తీశ్వరుడు జగన్మాత జ్ఞానప్రసూనాంబికతో ఉన్న క్షేత్రరాజం శ్రీకాళహస్తి. తిన్నడు అనొక కిరాతుడు వాయులింగ రూపుడైన పరమశివుని ఈ క్షేత్రంలో భక్తితో సేవించి స్వామి పరీక్షలో తన కన్నును అప్పగించి భక్త కన్నప్పుగా సార్థిక నామధేయుడైనాడు. స్వామి అనుగ్రహించి కన్నప్పకు మోక్షాన్ని ప్రసాదించాడు. అటువంటి మహిమాన్వితమైన ఈ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం కృత త్రేత ద్వాపర యుగములందే కాక నేటికీ ప్రసిద్ధిగాంచినది. దీనిని గురించి జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు శివానంద లహరిలో అద్భుతంగా వర్ణించారు. తెలుగు కవులలో మహాశివకవి ధూర్జటి ఎప్పటికీ నిలిచిపోయే రీతిగా మనకందించాడు ఈ క్షేత్ర మహిమను, మోక్షమునొందిన మహాభక్తుల గురించి. ఈ ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు విశేషంగా జరుగుతాయి. సూర్య చంద్రగ్రహణములు ఏర్పడినప్పుడు కొన్ని గంటల ముందుగానే దేవాలయాన్ని మూసివేస్తారు. గ్రహణానంతరం సంప్రోక్షణ చేసి తెరుస్తారు. గ్రహణకాలములో కూడా తెరిచి ఉంచే ఏకైక దేవాలయం శ్రీకాళహస్తీశ్వరాలయం. చూసారా ఎంత గొప్ప విశేషం ఉన్నదో. శ్రీకాళహస్తీశ్వరాలయంలో పాతాళ గణపతి, శ్రీకాళహస్తీశ్వరుడు, జగన్మాత జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖములై ఉంటారు. పాతాళ గణపతి ఉత్తరాభిముఖుడై ఉంటాడు. జ్ఞాన ప్రసూనాంబ తూర్పు ముఖంగాను, శ్రీకాళహస్తీశ్వర స్వామి పశ్చిమముఖంగాను, దక్షిణామూర్తి దక్షిణముఖంగాను ఉంటారు. అది విశేషం. ధూర్జటి కవితాశైలి గురించి చెప్పుకోవాలంటే అతని అంతరాత్మ అతని శైలిలో ప్రతిఫలిస్తుంది. ఆయన సారస్వత తపస్సు, సర్వతంత్ర స్వతంత్రత ప్రవృత్తి, అల్పాక్షరాల అనల్పార్థ రచన చేయగల ప్రతిభా వ్యుత్పత్తులు కలబోసి ఆయన రచనలలో ప్రతిబింబిస్తాయి. శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యంలో ధూర్జటి చేసిన చంద్రోదయ వర్ణన వర్ణనాతీతం. ఉదయగ్రామము పానవట్టం అభిషేకోద ప్రవాహంబు అని చంద్రోదయం ధూర్జటి మహాకవికి కేవలం పరమేశ్వర సాక్షాత్కారంగా పొడగట్టింది. పాక్ పర్వతము పానవట్టమట, అబ్ధి అభిషేక జలమట, తారలు పువ్వులట. భగవన్ నిరూపణము ఎంత హృద్యంగా చేశాడో ధూర్జటి. ప్రకృతి సమస్తము శివమయం. పరమేశ్వరునికి ధూర్జటి అర్పించిన అక్షరాంజలి. ధూర్జటి మహాకవి క్రాంతదర్శి అయిన మహర్షి, జీవన్ముక్తుడైన యోగీశ్వరేశ్వరుడు. అష్టదిగ్గజ కవులలో అల్లసాని పెద్దన మొదలగు సప్త కవీశ్వరులు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోనే కవులు. ధూర్జటి మహాకవి అష్టదిగ్గజ కవులలో ఒకడైనా ఆయన జగదీశ్వరుని ఆస్థాన కవి, శ్రీకాళహస్తీశ్వరుని భక్తి సామ్రాజ్య కొలువులో ఒకడు. ధూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. కృతయుగంలో అది ఒక కొండ. అక్కడ పరమేశ్వర లింగం ఉన్నది. సాలెపురుగు, దానినే చలది పురుగు అంటారు. పూర్వజన్మ వాసన కలది చలది పురుగు పూజ చేస్తుంది. ఎలా చేస్తుంది? నోటి నుండి వచ్చే దారాలతో గూళ్లు కట్టడం. శివునికి ఇతర దేవతలకు గుళ్ళు నిర్మించింది. పరమశివునికి చలది పురుగుని పరీక్షించాలనిపించింది. మరో విషయం కూడా ఉన్నది. సాలెపురుగు పూర్వజన్మ వృత్తాంతం అంతా ఈశ్వరునికి తెలిసిందే గదా. దానికి శాప విమోచనం సమయం ఆసన్నమైంది. పరమాత్మని లీలలు మనకి అర్థం కావు. చిన్నగా గాలి వీచింది. స్వామి వాయులింగం గదా. ఆ చిరుగాలికి దారాలు తెగినాయి. మళ్లీ వాటిని ముళ్ళు వేసి నిర్మింపజేసింది. ఆలయం లోపల గల దీపాన్ని ఎక్కువగా మండేటట్టు చేశాడు పరమశివుడు. మంటని ప్రజ్వలింపజేసేది కూడా వాయువే గదా. స్వామి వాయులింగమే గదా. మంట పెద్దదైంది. దారాలు అంటుకున్నాయి. గుళ్ళు ఆ మంటలో కాలిపోయినాయి. పాపం సాలెపురుగుకు దారాలతో గుళ్ళు కట్టడానికి కొన్ని ఏండ్లు పట్టింది. దీపము ఇంత పని చేసింది గదా అని దుఃఖం కోపం రెండూ వచ్చినాయి దానికి. జీవితం మీద విరక్తి కూడా కలిగింది. దీపాన్ని మింగేయాలన్న ఆవేశంతో వెళ్ళింది. పరమశివుడు గమనిస్తూనే ఉన్నాడు. ఆ ప్రయత్నం నుండి ఆపాడు. నీ దీక్షకు భక్తికి ఆనందించాను, నీకు ఏం కావాలో కోరుకోమన్నాడు. పునర్జన్మ లేకుండా శివునిలో ఐక్యం చేసుకోమని కోరింది. అనుగ్రహించాడు పరమశివుడు. సాలెపురుగు పూర్వజన్మ వృత్తాంతం చెప్పుకుందాం. విశ్వకర్మ కుమారుడైన ఊర్ణనాథుడికి బ్రహ్మదేవుని లాగా తను కూడా సృష్టి చేయాలని కోరిక కలిగింది. ప్రతిసృష్టి నేర్పుగా చేశాడు.
బ్రహ్మగారికి ఆగ్రహం కలిగింది. సాలెపురుగుగా ఊర్ణనాథుడిననే పేరు తగ్గట్టుగా ఊర్ణనాభంగా జన్మించమని అతనికి శాపమిచ్చాడు. ఊర్ణనాభుడు తను చేసిన పని తప్పని తెలుసుకున్నాడు. పశ్చాత్తాపపడ్డాడు. బ్రహ్మగారి కాళ్ల మీద పడ్డాడు. అనుగ్రహించమని వేడుకున్నాడు. సృష్టి చేయగలననే అహంకారం కలిగింది. శివదర్శనంతో నీలో ఉన్న అహంకారం నశిస్తుంది. నీవు గజారణ్యంలోకి వెళ్లి అక్కడ సాలెపురుగుగా జన్మించమని చెప్పాడు బ్రహ్మ. వశిష్ఠుడు పూర్వం గజారణ్యంలోనే తపస్సు చేశాడు. ఆయనకు మోక్షాన్నిచ్చేందుకు శివుడు అక్కడ వాయులింగాకారంలో వెలిశాడు. ఒక భక్తుడు రోజూ ఆ శివలింగాన్ని అభిషేకించి అర్చిస్తున్నాడు. సాలెపురుగు మారేడు చెట్టు కొమ్మల్లో గూడు నిర్మించుకుని ఉంటోంది. ఆ భక్తుడు స్వర్ణముఖీ నదిలో స్నానం చేసి నీళ్లు తీసుకుని మారేడు చెట్టు వద్దకు వచ్చి దళాలను కోసుకుని పూలతో పాటు బుట్టలో వేసుకుని ఆ వాయులింగం దగ్గరకు వెళ్ళాడు. ఓం హర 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 నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ అభిషేకం చేస్తున్నాడు. బిల్వదళాన్ని త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ బిల్వదళాన్ని వాయులింగం మీద ఉంచాడు. సాలెపురుగుకు శివదర్శనం అయింది. బ్రహ్మశాపం గుర్తుకు వచ్చింది. శివపూజా విశేషం జ్ఞప్తికి వచ్చింది. శాప విమోచనం జరిగింది. శివుడు సాలెపురుగును తనలో ఐక్యం చేసుకున్నాడు. సాలీడు శివునితో ఐక్యాన్ని పొందినట్లుగా ఈనాటికి శ్రీకాళహస్తిలింగంలో మనకు దర్శనమిస్తుంది. ఎంత ఎత్తు ఎదిగితే మనిషికి అంత అణకువ ఉండాలి గాని అహంకారం ఉంటే మనిషి పతనం చెందుతాడు అని తెలుపుతుంది ఈ విశేషం. కాళము అనగా సర్పము, ఏనుగు అనగా హస్తి. ఈ వృత్తాంతాలు వచ్చే వారం చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
మీరింతవరకు దక్షిణాంధ్ర యుగ కవులు, భక్తితత్వం, ఉపకథలు ధారావాహిక విన్నారు. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.